శ్రీరామనామ తారక మంత్రం జపం చేస్తున్నవారు, పంచాక్షరీ మంత్రం పఠించేవారు, అష్టాక్షరీ సాధనాపరులు, తత్వాల గీతాలాపనలు చేసేవారు, సాంఖ్య తారక అమనస్కాదులను ఆచరించేవారుగా గుంపులు గుంపులుగా ఉన్న భక్త జన సమూహముల మధ్యన చుక్కల మధ్యన చంద్రబింబంలా ప్రకాశిస్తున్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు వెండి సింహాసనంలో యోగనిద్రాసక్తులై ఉండటాన్ని చూశాడు. తనకు తెలియకుండానే చేతులు జోడించి ముకుళిత కరపుటితాంజలి బద్ధుడై వచ్చి స్వామివారి చెంత కూర్చున్నాడు. అరఘడియ తరువాత స్వామి కన్నులు తెరిచారు. తన కన్నుల ఎదుట కూర్చున్న సిద్ధయ్యను చూశారు. మొదటి చూపులోనే అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని